పవన్ కళ్యాణ్ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తే సహాయక చర్యలకు ఆటంకం కలుగుతుందని రాజానగరం జనసేన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ అన్నారు. పవన్ కళ్యాణ్ వరద ప్రభావిత ప్రాంతాల ప్రజలను ఆదుకునేందుకు ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తున్నారని చెప్పారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్లే విజయవాడకి పరిస్థితి వచ్చిందంటున్న ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణతో మా ప్రతినిధి రమేష్ ఫేస్ టు ఫేస్.
వరదల నేపథ్యంలో విజయవాడలోని పలు కాలనీలు జలమయమయ్యాయి. జలమయమైనటువంటి కాలనీల్లో సహాయక కార్యక్రమాలను ప్రభుత్వం కొనసాగిస్తూ ఉంది. జనసేన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఇతర జిల్లాల నుంచి వచ్చి ఈ సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. ప్రస్తుతం మనతో రాజానగరం ఎమ్మెల్యే, జనసేన ఎమ్మెల్యే ఉన్నారు. సహాయ కార్యక్రమాల్లో ఆయన కూడా పాల్గొంటూ ఉన్నారు. ఇక సహాయ కార్యక్రమాలు ఎలాగ కొనసాగుతున్నాయి ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ప్రభుత్వం పైన ఒక విమర్శ చేస్తూ ఉంది ప్రధానంగా ప్రతిపక్షం. ప్రభుత్వం వైఫల్యమైంది, ప్రజలను ఆదుకోవడంలో కానీ ముందస్తు అలర్ట్ చేయడంలో కూడా ప్రభుత్వం వైఫల్యమైంది. అందుకే ఎప్పుడూ లేని విధంగా విజయవాడకు వరద వచ్చింది. పూర్తిగా ప్రభుత్వం తప్పిదం అనేది వైసీపీ ఆరోపిస్తుంది.
నిజానికి వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గ చర్యల వల్ల ఇవన్నీ వచ్చినాయి. ఆ రోజున కానీ కాలువల పూడికలు కానీ తీసుంటే ఈ పరిస్థితి వచ్చుండేది కాదు. ఈ యొక్క గత 100 ఏళ్ళుగా రాని వర్షాలు వరదలు ఇప్పుడు వస్తే దానికి ప్రభుత్వం ఏం చేయగలదు? సహాయ చర్యలు చేపట్టగలదు, ప్రజలను సురక్షిత ప్రాంతాలకి తరలించగలదు, వాళ్ళకి ఆహారాన్ని ఏ ఇబ్బంది లేకుండా ప్రాణహాని లేకుండా కాపాడగలదు, ప్రాణ నష్టం లేకుండా చేయగలదు. కానీ వాళ్ళు ఏదో కావాలని విమర్శిస్తారు తప్ప ఆయన ఎప్పుడు కూడా కనీసం కష్టం వస్తే ఇలాంటి వరదలు వచ్చినప్పుడు పరామర్శించిన దాఖలు లేవు మాజీ సీఎం గారు. అదే ఇప్పుడు ప్రస్తుత సీఎం గారు అయితే ఆయన వరద నీటిలో కూడా వచ్చి ఆయన పరామర్శిస్తున్నారు. తెలుగుదేశం నాయకులు పరామర్శిస్తున్నాము, జనసేన నాయకులు పరామర్శిస్తున్నాం. నేను ఎక్కడో రాజనగరం నియోజకవర్గం ఎమ్మెల్యే నేను అయినప్పటికి కూడా నాకు కూడా ఇక్కడ డ్యూటీ వేస్తారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. 58వ డివిజన్, 59వ డివిజన్, రెండు డివిజన్లు అప్పచెప్పి పాలు, నీళ్లు, అల్పాహారం, ఆహారం సక్రమంగా అందుతుందా లేదని నాకులాగా 5 ఎమ్మెల్యేలు, ఇద్దరు మంత్రులు ఇక్కడ పరిశీలిస్తున్నాం. అంటే ఇది ఎంత స్పష్టంగా ఉంది, ప్రభుత్వం ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటుందనే దానికి ఇది నిదర్శనం.
పవన్ కళ్యాణ్ కూడా ఇంతవరకు కనీసం బాధితుల్ని పరామర్శించేందుకు రాలేదు, ఎక్కడ వరద ప్రాంతాల్లో పర్యటించలేదని ఒక విమర్శ ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఎందుకు రాలేదు బాధితులను ఆదుకోవడానికని, పరామర్శించడానికని?
పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క వరదల్లోకి వస్తే జనాలు ఆయన చూడడానికి వచ్చి ఎగబడి ఇక్కడ ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది, కుమ్ములాటలు తోపులాటలు వచ్చేది ఉంది. భద్రత కూడా చాలా కల్పించడం కూడా చాలా కష్టమైన పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ వరద బాధితులు కాపాడాలో తెలియదు, ఆయన రక్షించాలో తెలియదు. అందువల్ల ఏంటంటే ఆయన ఆఫీసులో ఉండి అన్నీ కూడా రివ్యూలు కండక్ట్ చేస్తున్నారు, రిస్క్ మాట్లాడుతున్నారు, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్తో కూడా ఆయన ఎప్పటికప్పుడు పరిశీలన చేస్తున్నారు. అదేవిధంగా శానిటేషన్ అంతా కూడా సక్రమంగా ఉండేటట్టు చేస్తున్నారు, తాగునీరు ఏ విధంగా అందజేయాలనే దాని మీద ఉన్నారు, ప్రణాళికలన్నీ వేస్తున్నారు. ఎప్పటికప్పుడు మీటింగులు కండక్ట్ చేసి ప్రకృతి విపత్తుల నుంచి ఏ విధంగా కాపాడాలని దాని గురించి ప్రణాళికలు వేస్తున్నారు. అంతే తప్ప ఎక్కడికి వచ్చేసి ఆయన భోజనం ప్యాకెట్ ఇస్తే వీళ్ళందరూ రక్షించలేము. అసలు భోజనం వీళ్ళకి అందేటట్టు చేయడం ఎలా అనే దాని మీద ఆయన నిమగ్నమై ఉన్నారు.
అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే స్వయంగా తిరుగుతూ ఉన్నప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కూడా కొంత బాధ్యత ఉంటుంది కదా తిరగడానికి కానీ, సమస్యలు ప్రత్యక్షంగా తెలుసుకోవడానికి కానీ.
ఖచ్చితంగా ప్రజా సమస్యలు ఎప్పటికప్పుడు ఆయన రివ్యూస్ చేసి ఖచ్చితంగా తెలుసుకొని దాని ప్రణాళికలో ఉన్న ఎవరైతే మీరు అడుగుతున్నారో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లోకేష్ బాబు గారు కావచ్చు, వీళ్ళందరూ కలెక్టర్ ఆఫీసులో కూర్చొని ఈ యొక్క రిస్క్ టీంల ఆఫీసుల్లో కూర్చొని అసలు ఏం చేయాలి, ప్రకృతి విపత్తులకు సంబంధించినటువంటి ఎలాంటి చర్యలు తీసుకోవాలని, ఈ బయట నుంచి కేంద్రం నుంచి ఎలాంటి సహాయాలు కావాలి, ఎలాంటి వెహికల్స్ కావాలి, ఎలాంటి మనకి బోట్స్ ఎలాంటి ఎలాగ ఏర్పాటు చేయాలి, అదేవిధంగా వీళ్ళకి ఎమర్జెన్సీ ఐటమ్స్ ఏదైనా నిత్యావసర వస్తువులు ఎలా సమకూర్చాలనే దాని మీద ఆయన రివ్యూస్ కండక్ట్ చేసి ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నారు. ఆ పనిలో ఉన్నారు. అంతేగాని ప్రజలు రాలేదు, ఇక్కడ రాలేదు, ఇక్కడికి వచ్చి ఏం చేస్తారు? మేమందరూ అదే కదా చేస్తున్నాం. చాలామంది తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు, వాలంటీర్స్, ప్రైవేట్ వ్యక్తులు అందరూ కూడా కష్టపడుతున్నారు. ఈవేళ అందరి కష్టం వల్లే కొంతవరకు నష్టం నివారించగలిగాం.
సో అంటే వరదలు తగ్గిన తర్వాత అయినా బాధితులను కలుసుకొని ప్రత్యక్షంగా వారి సమస్యలు తెలుసుకునేందుకు పవన్ కళ్యాణ్ వస్తారా రారా?
ఖచ్చితంగా ఇక్కడ సమస్యలన్నీ పరిష్కరించడంలో పూర్తిగా డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు, లోకేష్ బాబు గారు కూడా పూర్తిగా చర్యలు తీసుకుంటారు. ఎక్కడ ప్రజలు ఇబ్బంది పడినవారు, ప్రజలు కష్టపడినవారు, అనుకోని విపత్తుల ద్వారా వచ్చింది కాబట్టి దీని నుంచి రక్షించే మార్గం చేస్తున్నాం, ఆహారాన్ని కొరత లేకుండా చేస్తున్నాం, వైద్య సదుపాయాలు అందజేయడానికి చేస్తున్నాం. అంతేగాని ఈ నష్టాన్ని ఎలా భర్తీ చేయాలని తర్వాత ప్రణాళిక వేసుకుని ముందుకు వస్తారు. Thank you.
So ఇది మొత్తంగా వరదల వల్ల ఏదైతే నష్టం జరిగిందో ఆ నష్టపోయినటువంటి వారిని ఆదుకునేందుకు ఎన్డీఏ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని జనసేన ఎమ్మెల్యే రామకృష్ణ చెప్తూ ఉన్నారు. అదే సందర్భంలో పవన్ కళ్యాణ్ ఇక్కడికి రావడం వల్ల కొంత సహాయక చర్యలకు ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ రాలేదు మినహా పవన్ కళ్యాణ్ ప్రజలను ఆదుకునేందుకు, బాధితులను ఆదుకునేందుకు అన్ని రకాలుగా ప్రయత్నాలు కూడా చేస్తున్నారని జనసేన ఎమ్మెల్యే చెప్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ విష్ణుతో రమేష్, Swatantra TV, Vijayawada నుంచి.